ఆ! ఒక క్వెషన్ అడుగుతాను. మీరు చాలా ఫ్రాంక్‌గా ఆన్సర్ చెప్పాలి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నేను కాంట్రోవర్సీ కాదు మళ్ళీ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను మీడియా ఫీల్డ్‌లో ఉన్నాను.
హ్మ్.
నేను మీడియా ఫీల్డ్‌లో ఉన్నాను.
హ్మ్.
యాంకర్. మీరు సంథింగ్ మీడియా అంటే సినీ ఫీల్డ్‌లో ఉన్నారు.
హ్మ్.
మీడియా కాకుండా. So, different.
హ్మ్.
And IT field ఉంటుంది. సో, ప్రతి ఫీల్డ్‌లో కూడా ఇన్నర్ పాలిటిక్స్ ఉంటాయి. రాజకీయాలు జరుగుతూ ఉంటాయి. అరే! వాళ్ళు ఎదగకుండా వీళ్ళు, వీళ్ళు ఎదగకుండా వాళ్ళు ఏదో చేస్తూనే ఉంటారు కదా!
హ్మ్.
సో, మీకు ఆఫ్‌కోర్స్ 'జబర్దస్త్‌లో' కూడా పాలిటిక్స్ ఉంటాయి. సో, ఇలా ఉంటాయి.
హ్మ్. పాలిటిక్సు ఆ!
అంటే ఇప్పుడు మీరు పాలిటిక్స్ ఎదుర్కొంటున్నారా? లేకపోతే the starting of మీరు స్ట్రగుల్ పీరియడ్‌లో ఉన్నప్పుడు పాలిటిక్స్ జరిగేవా మీ మీద?
స్ట్రగుల్ ఫీల్డ్‌లో ఉన్నప్పుడు నేను జబర్దస్త్‌లోనే లేను కదా!
హ్మ్.
వచ్చిన తర్వాత కూడా పాలిటిక్స్ లేవనే చెప్తాను. అందరూ హెల్తీగా ఉంటారు. అందరు టీమ్ లీడర్లు, అందరు కంటెస్టెంట్లు ఎందుకు హెల్తీగా ఉంటారు అంటే దీనికి ఒకే ఒక కారణం.
హ్మ్.
రీసెంట్‌గా ఒక ఎపిసోడ్ చేశాం. ఇంకా అది టెలికాస్ట్ కూడా అవ్వలేదు.
హ్మ్.
అందరు టీమ్ లీడర్లు కలిపి ఒక స్కిట్ చేశారు.
హ్మ్.
నిజంగా పాలిటిక్స్ ఉంటే చేస్తారా? ఏ ఆడితో నేను చేయడం ఏంటి, నాతో అతను చేయడం అనుకుంటాం కదా!
సో, పాలిటిక్స్ ఉండే అంటున్నారా?
పాలిటిక్స్ లేవు కాబట్టి అందరూ కలిపి చేస్తారని.
హ్మ్.
పాలిటిక్స్ ఉంటే ఎందుకు చేస్తారు?
హ్మ్. అలా అంటారా? అలా వచ్చారా?
ఇప్పుడు నేను చాలాసార్లు ఇంటర్వ్యూ ఇచ్చాననుకో, నీ గురించి నాకు తెలిసిందనుకో, ఏ రమ్యతో నేను ఇంటర్వ్యూ ఇవ్వనండి అంటాను.
హ్మ్. హ్మ్.
ఎందుకు? నీ గురించి తెలిసింది కాబట్టి.
హ్మ్.
లేదు చేద్దాం, ఫ్రెండ్లీగా చేద్దామని చేద్దాం. ఇదే కాదు, మొన్న రీసెంట్ ఎపిసోడ్ ఒక్కటే కాదు, ఇంతకుముందు చంద్ర గారు వేరే స్కిట్లోకి వెళ్ళి చేశారు, గెటప్ సీన్ వేరే స్కిట్లోకి వెళ్ళి వచ్చాడు.
<chuckles> హ్మ్.
తర్వాత ఏమో సుధీర్ నెంబర్ ఆఫ్ టీమ్స్లోకి వెళ్ళి, అన్న నువ్వు వస్తే ఈ స్కిట్ లేస్తుందన్న, నువ్వు ఉంటే బాగుంటుందంటే పాపం అతను స్కిట్ చేసుకొని మన స్కిట్లోకి వచ్చి చేసి ఆ స్కిట్ని హైప్ క్రియేట్ చేశాడు.
హ్మ్. హ్మ్.
ఎక్కడ పాలిటిక్స్ ఉన్నట్టు?
హ్మ్. హ్మ్.
పాలిటిక్స్ ఉంటే 12 ఏళ్ళు ఎందుకు నడుస్తుంది?
హ్మ్.
ఇవన్నీ అంటే ఇది గ్లామర్ ప్రపంచం. ఇప్పుడు నువ్వు మీడియా అన్నావు, నేనేమో ఇండస్ట్రీ అంటా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది గ్లామర్ ఫీల్డ్.
హ్మ్.
ఇక్కడ గ్లామర్ ఎంత ఉంటుందో రూమర్ ఎంత ఉంటుంది. దీన్ని నమ్మకూడదు.
హ్మ్. హ్మ్. సో, ఇదంతా రూమర్స్.
ఎస్, రూమరే 100%.
హ్మ్.
లేకపోతే ఎందుకు చేస్తారు కలిసి?
హ్మ్.
నేను చేయనండి, మా స్కిట్ ఏదో మేము చేసుకుంటాం, అందరూ కలిపి చేయడం ఏంటంటే ఆడితో నాకు పడదు, నా గురించి ఆడికి పడదు అంటారు కదా.
హ్మ్. హ్మ్.
అది ఎప్పుడూ లేదు జబర్దస్త్లో. ఈవెన్ నాగబాబు గారు, రోజా మేడం గారు, అనసూయ గారు, రేష్మి గారు కూడా వచ్చి స్కిట్లో చేసిన సందర్భాలు కోకొల్లలు.
హ్మ్. అవును. అవును.
ఎందుకంటే వాళ్ళు యాంకరింగ్ అలా కూర్చొని మాట్లాడతారు, కౌంటర్లు వేస్తారు.
హ్మ్.
స్కిట్లో చేయాలంటే it will take more time, it will take practice, ఇన్ని ఉంటాయి కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
పాలిటిక్స్ అనేటటువంటిది జబర్దస్త్లో లేవు, అది నమ్మొద్దు.
హ్మ్. సో, మధ్యలో ఒకసారి సౌమ్య వచ్చి అలా చేసి ఎళ్ళినట్టున్నారు కదా!
అమ్మాయిని కూడా కొంతకాలం యాంకర్గా వచ్చిందిగా అమ్మాయి.
'జబర్దస్త్‌లో'. హ్మ్. అదే. అదే.
వచ్చింది.
ఎందుకు మళ్ళీ చేయలేదు?
అంటే ఆ విషయాలైతే నాకు పూర్తిగా తెలియదు, ఎందుకంటే నేను ఆ టైంలో చాలా తక్కువగా ఉన్నాను. నేను సౌమ్య వచ్చిన టైంలో నేను జబర్దస్త్లో లేను అనుకుంటా.
హ్మ్. హ్మ్.
లేను.
అంటే మీకొక మంచి ఫేమ్ తెచ్చిపెట్టిన ఒక ఎపిసోడ్ అంటే ఏమని చెప్తారు?
అంటే దీనివల్ల నాకు మంచి పేరొచ్చింది అని.
నాకా? అంటే అసలు జీవితమే మార్చేసింది jabardasth apparao అనేటటువంటి వ్యక్తి ఈ ప్రపంచానికి తెలిసిందంటే ఒకటే ఒకటి షకలక శంకర్‌ది ఒక ఫారెస్ట్ స్కిట్ చేశాం.
హ్మ్. హుహు.
ఆ స్కిట్ ప్రోమో 1 వీక్ వెళ్ళింది.
హ్మ్.
అది కొద్ది నాటుగా, నీ అబ్బా బేవర్స్ నా కొడక ఏంట్రా ఇది, ఇది స్కిట్ అనుకున్నావు ఏమనుకున్నావు కొడతావేంట్రా అలా వచ్చింది.
హ్మ్. హ్మ్. <chuckles>
ఆ వారం తర్వాత ఇదంతా కామెడీ అని తెలిసింది.
హ్మ్.
అప్పటి వరకు ఎవరో షకలక శంకర్ టీంలో పెద్ద ఆయన పెద్ద ఆయన అన్నారు. తర్వాత ఏ ఇతను అప్పారావు అంటారా వైజాగ్ అంటారా ఇన్ని వచ్చాయి.
హ్మ్.
అది నా జీవితాన్నే మొత్తం మార్చేసింది.
హ్మ్. అలా అలా ఎళ్లి ఎళ్లి మార్చేసి.
తర్వాత బోల్డ్ అని బ్లాక్ బస్టర్ స్కిట్లు చేసాం.
హ్మ్. ఇప్పుడు మీ అప్‌కమింగ్ ప్రాజెక్ట్స్ ఏంటి?
అప్పటికి చెప్తున్నాను కదా, నేను జబర్దస్త్కి రాకముందు సినిమాలే చేశాను, సీరియల్ చేసా, 80 సీరియల్ చేశా.
ఓహ్! గ్రేట్.
2002 నుంచి సీరియల్ చేస్తూనే.
అంటే మీకు అంటే సీరియల్స్ అంటే ఇప్పుడు మన తెలుగు ప్రజలందరూ అలా అతుక్కుపోయి చూస్తూ ఉంటారు గదా! మరి సీరియల్స్‌తో మంచి ఫేమ్ రాలేదా?
సీరియల్స్‌లో రాలే. ఎందుకంటే చేశాను. 80 సీరియల్స్ చేశా.
హ్మ్. హ్మ్.
అన్ని పాపులర్ సీరియల్స్‌లోనే చేశా.
హుహు.
కాకపోతే ఒక రోజు, 2 రోజులు అట్లా చేశా.
హ్మ్. ఆ! అంటే సీరియల్స్ అంటే రెగ్యులర్‌గా చేస్తే ఫేస్ గుర్తుండిపోద్ది.
అంటే రెగ్యులర్ అంటే ఒక నిడి ఉండాలి కదా క్యారెక్టర్. వారంలో 5 రోజులు మనం కనబడితే బాగా రిజిస్టర్ అయిపోయినట్టు.
హ్మ్.
హ్మ్.
హ్మ్. సో, అలా.
సీరియల్ ఒకటి అర వచ్చిన అవకాశాన్ని ఎందుకు ఉపయోగించుకోవడం? 500 ఇచ్చినా చేశా, 750 ఇచ్చినా చేశా, 1000 ఇచ్చినా చేశా.
హ్మ్.
హ్మ్.
ఇప్పుడైతే మీ రేంజ్ కొంచెం మారిపోయింది అని అనొచ్చా?
ఉన్నంతలో చెప్తున్నాను కదా! నేను 3 కేటగిరీస్ చెప్పాను.
హ్మ్. హ్మ్.
వచ్చిన దగ్గర వస్తది, రాలేని దగ్గర రాదు. కానీ మనకి ఇంటర్నల్‌గా ఒక టార్గెట్ ఉంటది. నెలయ్యేటప్పటికి మనం ఇన్ని ఈఎంఐలు కట్టాలి, కార్ లోన్ కట్టాలి, తినడానికి కావాలి, మెయింటెనెన్స్ కావాలి, ఎల్ఐసీలు ఉండాలి, మెడిక్లెయిమ్‌లు ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇన్ని ఉన్నాయంటే మనకో టార్గెట్ ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఈ నెల మనకు 2,00,000 రూపాయలు సంపాదిస్తే ఈ నెల వెళ్ళిపోతుంది.
హ్మ్.
మళ్ళీ వచ్చే నెల మామూలే.
మళ్ళీ అంతే సంపాదించాలి వచ్చే నెల.
ఆ! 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 అంతే కదా! టార్గెట్ ఒక నెల వస్తది.
ఓకే.
ఒకటి చెప్పానుగా.
హ్మ్. సో, ఈ వేణు గారున్నారు గదా!
హ్మ్.
'Jabardasth' నుంచి వచ్చి అంత పెద్ద ఫిల్మ్ చేశారు.
హ్మ్.
వేణు గారు.
ఆ! వేణు వండర్స్.
ఆ! సో, వాళ్ళని చూస్తే మీ ఫీలింగ్ ఎలా అనిపిస్తుంది? అంటే సేమ్ ఒకటే ప్లాట్‌ఫార్మ్ నుంచొచ్చి అంత మంచి సక్సెసెస్ అందుకుంటూ ఉంటే.
యాక్చువల్లీ వేణు గారు 'జబర్దస్త్' కన్నా ముందే బాగా పాపులర్.
హ్మ్. అవును.
పాపులర్ టిల్లు వేణు అంటారు అతను.
హ్మ్.
ఇప్పుడు బలగం వేణు అంటారు. వేణు వండర్స్ అని జబర్దస్త్‌లో అంటారు గానీ, టిల్లు వేణు అని సినిమాలో మున్నా సినిమాలో ఎక్కడో హీరోయిన్ కాంబినేషన్ ఉంటది.
హ్మ్. హ్మ్.
ఆయన అప్పటికే ఎస్టాబ్లిష్డ్.
హ్మ్.
బిఫోర్ జబర్దస్త్ ఆ!
ఆయన ఎస్టాబ్లిష్డ్. యెస్.
వేణు వండర్స్ అంటే ఎస్టాబ్లిష్డ్.
హ్మ్.
అలాగే ధనరాజు గారు కూడా ఎస్టాబ్లిష్డ్.
హ్మ్. హ్మ్.
జబర్దస్త్‌కి రాకముందే తాగుబోతు రమేష్ గారు కూడా బాగా పాపులారిటీ ఉన్నటువంటి యాక్టరు.
హ్మ్. హ్మ్.
జబర్దస్త్ ఏంటంటే ఎక్కువ స్పాన్ ఇచ్చింది.
హ్మ్.
ప్రతి గురువారం వచ్చి ప్రతి గురువారం, శుక్రవారం కనబడేవాళ్ళం. మా దృష్టిలో ఏంటంటే ప్రతి గురువారం, ప్రతి శుక్రవారం ఒక సినిమా రిలీజ్ అయినంత ఎఫెక్షన్ ఉంటది మాకు.
హుహు. హ్మ్. హ్మ్.
చాలామంది జనాలు ఏంటంటే నేను చాలా ఫంక్షన్‌లో చూసా. గురువారం వచ్చినా, శుక్రవారం వచ్చినా మీరు ఆ టైంలో ఆ పెళ్ళిళ్ళలో ఈవెంట్‌లో ఉంటే వదినా రా వదినా టైం అయిపోతుంది జబర్దస్త్‌కి అనేవారు. అంటే ఎంత లవ్ చేశారు జబర్దస్త్‌ని.
ఆహా! అవును.
అండ్ 'chammak chandra' గురించి ఏమంటారు?
Chammak Chandra గురించి ఒక్క మాటలో అంటే ఫ్యామిలీ కింగ్.
Family king.
కొన్ని వందల ఎపిసోడ్లు చేసేసాడు.
యెస్. హ్మ్.
ఇప్పటికీ బోరు కొట్టదంటే ఫ్యామిలీ.
హ్మ్. హ్మ్.
ఫ్యామిలీ ఎప్పుడైనా బోరు కొడుతుందా?
అస్సలు కొట్టదు.
ఫ్యామిలీ డ్రామా కూడా బోరు కొట్టదు. ఫ్యామిలీ స్కిట్లు చేయడంలో ఆయన నెంబర్ 1.
హ్మ్. హ్మ్. యాక్చువల్‌గా ధనరాజ్ గారు ఏదో సంథింగ్ సారీ. ఒక ఈవెంట్‌కి హోస్ట్‌గా చేశారు కదా! దాని గురించి
అతను వేణు గారు ఇద్దరు కలిపి అది మా టీవీలో కామెడీ థియేటర్స్ ఏదో దానిద్దరూ యాంకర్లు దానికి.
హ్మ్. హ్మ్. అదయి అదయిపోయింది కదా!
అది అయిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళు అదిరిందనే షోకి వెళ్ళారు, వేరే చోటకి వెళ్ళారు, జీ తెలుగుకి వెళ్ళిపోయారు.
హ్మ్. సో, నేను క్యాజువల్‌గా అడుగుతున్నాను. ఇలా అడగొచ్చో లేదో నాకు తెలీదు. ఇంకా 'జబర్దస్త్' స్పాన్ ఇంకా ఎన్ని సంవత్సరాలుంటది అని మీరనుకుంటున్నారు?
మనం ఎన్ని కాలం చూస్తే అంతకాలం. ఇప్పుడు జస్ట్ లైక్ మన ఆరోగ్యం బాగా కాపాడుకుంటే, ఇప్పుడు నీకు ఒక 20 ఏళ్ళు అనుకో, ఆరోగ్యంగా బాగా కాపాడుకుంటే 100 ఏళ్ళకి వెళ్తావా లేదా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తే ఎక్కడ బండి ఆగిపోతుందో చెప్పలేము.
హ్మ్. హ్మ్.
అలాగే జబర్దస్త్ మేము చేసినంతకాలం, జనాలు చూసినంతకాలం హాస్యాన్ని ఆస్వాదించలేని వాళ్ళు ఎవరుంటారు చెప్పు?
హ్మ్. <chuckles> ఆఫ్‌కోర్స్ ఎవరు ఉండరు.
ఇప్పుడు ఎవరైనా జోక్ చెప్తానంటే జై చెప్పు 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 జోక్ అంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే కానీ నా బాధ అంతా చెప్తాను తర్వాత చెప్దు కానిలే అంటారు.
హ్మ్. హ్మ్.
ఓ పాట పాడతానంటాడు, పాడంటాం.
హ్మ్.
ఇప్పుడు మనలో హాస్యం ఉన్నంత వరకు, మనం నవ్వించగలిగినంత వరకు మన దగ్గర స్టాక్ అయిపోవడం అంటూ ఉండదు.
హ్మ్.
జబర్దస్త్ నిరంతరం సాగుతూనే ఉంటుంది కొత్త కొత్త కంటెంట్లతో.
హ్మ్.